హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్టెల్ యూజర్లకు షాకింగ్ న్యూస్. ప్రముఖ టెలికాం సంస్థ ఎయిర్టెల్ తన వినియోగదారులకు షాక్ ఇచ్చింది. గతంలో బాగా ప్రాచుర్యం పొందిన 249 ప్రీపెయిడ్ ప్లాన్ నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం ఇవాళ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తుందని ఎయిర్టెల్ thanks app వెబ్సైట్లో పేర్కొంది. ఈ ప్లాన్ కింద వినియోగదారులకు 28 రోజుల పాటు అన్లిమిటెడ్ కాల్స్ మరియు రోజుకు 1 GB data లభించేది. తక్కువ డేటా అవసరం వినియోగదారులకి ఇది ఒక ఉత్తమ ఎంపికగా ఉండేది. ఈ నిర్ణయంతో ఎయిర్టెల్ ఇప్పటికీ ప్లాన్ రద్దు చేసిన జియో బాటలను పయనించినట్లు స్పష్టమవుతుంది. ఇటీవల జియో కూడా తమ వినియోగదారులకు అందిస్తున్న 249 రూపాయల ప్లాన్ రద్దు చేసింది. ఇప్పుడు ఎయిర్టెల్ కూడా అదే నిర్ణయం తీసుకోవడంతో రోజుకు 1 GB data plan లభ్యత తగ్గిపోయింది. ఈ పరిణామం టెలికాం రంగం ధరలు పెరగడానికి దారితీస్తుందని నిపుణులు భావిస్తున్నారు. జియో మరియు ఎయిర్టెల్ తర్వాత వొడాఫోన్ ఐడియా కూడా ఈ ప్లాన్ రద్దు చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే 249 రూపాయల ప్లాన్ రద్దుతో రోజుకు 1 GB data అవసరమైన వినియోగదారులు ఇప్పుడు ఎక్కువ ధర చెల్లించి 1.5 GB లేదా 2 GB data ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నిర్ణయం సాధారణ ప్రజలపై అదనపు ఆర్థిక భారం మోపనుంది. టెలికాం కంపెనీల తరహా ఏకపక్ష నిర్ణయాలపై వినియోగదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తక్కువ ధరల రీఛార్జ్ ప్లాన్ ఎంపికలు తగ్గిపోవడం వల్ల వినియోగదారులకు నష్టం వాటిల్లుతుందని, టెలికాం సంస్థలు తమ లాభాలను పెంచుకోవడానికి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Hello friends.